ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గం కాశీనాయన మండలం అమగంపల్లె గ్రామంలో ఎన్నికల ప్రచారం ప్రారంభించిన APCC చీఫ్ వైఎస్ షర్మిల రెడ్డి అమగంపల్లి, ఇటుకలపాడు, సావిశెట్టిపల్లి, వరకుంట్ల, నరసాపురంలో పర్యటించి ఆమె మాట్లాడుతూ వైఎస్ఆర్ అంటే కాంగ్రెస్ మనిషి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో పథకాలు ప్రవేశపెట్టారు. ఇప్పుడు జగన్ ముఖ్యమంత్రి ఉన్నారు. జగన్ బీజేపీకి రాష్ట్రాన్ని తాకట్టు పెట్టారు. విభజన హామీలు ఒక్కటి కూడా అమలు కాలేదు. ప్రత్యేక హోదా లేదు, కడప స్టీల్ లేదు. ఇవాళ వైఎస్ఆర్ బిడ్డ కడప ఎంపీగా పోటీ చేస్తుంది. వైఎస్ జగన్ బాబాయిని చంపిన హంతకుడికి మళ్లీ టికెట్ ఇచ్చారంటే హంతకులను కాపాడుతున్నట్టే. ఇది దుర్మార్గం, దురదృష్టం. ఇది అన్యాయం కాదా? హంతకులు మళ్లీ ఎంపీగా గెలిస్తే న్యాయం ఎక్కడ జరుగుతుంది? నేను న్యాయం కోసం పోరాడుతున్నాము. నేను ధర్మం వైపు నిలబడుతున్నాను. ఇది మీరే నిర్ణయించాలి. న్యాయం వైపు కావాలా, ధర్మం వైపు కావాలా అని వారన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని, అందువలనే కడప ఎంపీగా నాకు బద్వేల్ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా విజయజ్యోతికి హస్తం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆమె కోరారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో చేరిన మాజీ కేంద్ర మంత్రి పిల్లి కృపారాణి కడప జిల్లా ప్రచారంలో భాగంగా కిల్లి కృపారాణికి కండువా కప్పి ఆహ్వానించిన PCC chief YS Sharmila Reddy. ఈ కార్యక్రమంలో మీడియా చైర్మన్ నర్రెడ్డి తులసిరెడ్డి, బద్వేల్ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి విజయజ్యోతి, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శ్రీరాములు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 Kadapa జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య.
శ్రీరాములు గారు రమ్మని, శ్రీరాములు గారు, శ్రీరాములు గారు పైకి రమ్మని చెప్పండి. జిల్లా అధ్యక్షుడు శ్రీరాములు గారు, జిల్లా అధ్యక్షులు శ్రీరాములు గారు, విజయ్ జ్యోతి గారు వచ్చారా? విజయ్ జ్యోతి గారు వచ్చారా? రైట్. ఇటు రండి, జనాలు ఇటు ముందుకు రావాలి, ఇటు రావాలి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్!
చూస్తుంటే మనకందరికీ ఎవరు గుర్తొస్తారు? వైఎస్ఆర్. అదే చిరునవ్వు, అదే కల్పించుకొని పోయే మనస్తత్వం, కష్టపడే మనస్తత్వం. మన షర్మిలమ్మను ఎంపీగా నిలబెట్టాలని మన వైఎస్ వివేకానంద రెడ్డి గారు చాలా తాపత్రయపడ్డాడు. ఆ పనిలోనే ఆ తాపత్రయం పడుతున్నప్పుడే అదే కారణంగా ఆయనను క్రూరంగా, అతి దారుణంగా హత్య చేశారు. ఇప్పుడు ఆ హత్య చేయించిన వాళ్ళే మళ్ళీ ఎంపీగా నిల్చోనున్నారు. ఇది చూసి ఒకవేళ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉంటే ఇది సహించేవాడా? ఆయన తమ్ముణ్ణి అంత క్రూరంగా రాజకీయాల కోసం చంపింటే చూసి గమ్మునుండేవాడా? ఆయన కూతుర్ని ఇంత కష్టపెడుతుంటే చూసి సహించేవాడా? దీనికి సమాధానం మీరే చెప్పాలి. మీ ఓటు హక్కుతో, మీ ఓటు హక్కును వినియోగించుకొని షర్మిలమ్మకు ఓటు వేసి మీ యొక్క ఉద్దేశం అందరికీ అర్థమయ్యేలా చెప్పాలి. ఈరోజు షర్మిలమ్మకు, విజయజ్యోతి గారికి ఓటు వేయమని అడుగుతున్నాను. Thank you.
వివేకవంతులైన, చైతన్యవంతులైన బద్వేలు అసెంబ్లీ నియోజకవర్గపు ఓటర్ మహాశయులకు, అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు కాంగ్రెస్ పార్టీ తరఫున, హస్తం గుర్తు తరఫున మా హృదయపూర్వక విజ్ఞప్తి. ఇప్పుడు ఈ చైతన్యరథంలో మీ ముందర కడప పార్లమెంటు స్థానానికి కాంగ్రెస్ పార్టీ తరఫున హస్తం గుర్తు మీద పోటీ చేస్తున్నటువంటి పులివెందుల పులిబిడ్డ, కడప జిల్లా కన్నబిడ్డ, రాయలసీమ రతనాల బిడ్డ, ఆంధ్రమాత అనుంగు బిడ్డ, దివంగత స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి ముద్దుల బిడ్డ అయినటువంటి వైఎస్ షర్మిలారెడ్డి గారు మన ముందున్నారు. అదేవిధంగా బద్వేలు అసెంబ్లీ నియోజకవర్గానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా హస్తం గుర్తు మీద మీ అందరికీ చిరపరిచితురాలు, సదా మీకు అందుబాటులో ఉండే వ్యక్తి, విద్యాధికురాలు శ్రీమతి ఎన్డి విజయజ్యోతి గారు మీ ముందర ఉన్నారు. మరొక విశేషం, వైఎస్ వివేకానంద రెడ్డి గారి, స్వర్గీయ వైఎస్ వివేకానంద రెడ్డి గారి ముద్దుల బిడ్డ, డాక్టర్ విద్యాధికురాలు డాక్టర్ నర్రెడ్డి సునీతారెడ్డి గారు మీ ముందరున్నారు. ఇప్పుడు మిమ్మల్ని ఉద్దేశించి ఎందుకు వచ్చామంటే, వచ్చే నెల 13వ తారీఖున కడప లోక్సభ స్థానానికి, బద్వేలు అసెంబ్లీ స్థానానికి ఎన్నికలు జరగబోతున్న విషయం మీ అందరికీ తెలుసు. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కడప పార్లమెంటుకు వచ్చేసి షర్మిలారెడ్డి గారు, అసెంబ్లీకి బద్వేలు అసెంబ్లీకి విజయజ్యోతి గారు పోటీ చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి హస్తం గుర్తు మీద ఓట్లు వేసి వీరిని వారిని గెలిపించాలని మీకు విజ్ఞప్తి చేసేదానికోసం ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు ముందు బద్వేలు అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి శ్రీమతి విజయజ్యోతి గారు మాట్లాడతారు.
వైఎస్ షర్మిల అంటే మనకు గుర్తొచ్చేది ఎవరు? వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అదే చిరునవ్వు, అదే కలుపుగోలుతనం, అదే కష్టపడే మనస్తత్వం. ఈ లక్షణాలు గుర్తించి వైఎస్ వివేకానంద రెడ్డి గారు వైఎస్ షర్మిలమ్మని మన ఎంపీగా మన ప్రాంతం ప్రజలకు సేవ చేస్తుంది అని ప్రయత్నించారు. ఆ ప్రయత్నమే ఆయన మరణానికి కారణమవుతుంది అని ఊహించండు కూడా. ఈరోజు మన ముందు వైఎస్ షర్మిలమ్మ గారు ఉన్నారు. వైఎస్ వివేకానంద రెడ్డి కోరికను పూర్తి చేయడానికి వచ్చారు. మీ అందరి సహకారం, సపోర్ట్ అందించాలని ప్రార్థిస్తున్నాను.
కడప పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి మన దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె వైఎస్ షర్మిలారెడ్డి గారు, అదేవిధంగా మాజీ రాజ్యసభ సభ్యులు తులసిరెడ్డి గారు, సునీత మేడం గారు, ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి వారు, చేరవచ్చిన సోదరి సోదరిమణులందరికీ నమస్కారం. తులసిరెడ్డి సార్ చెప్పినట్లుగా మన షర్మిలమ్మ గారు కడప పార్లమెంటుకు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. మీ అందరికీ వారెవరో తెలుసు. మనమందరము మన నియోజకవర్గమే కాదు రాష్ట్రమంతా ఇష్టపడే మన దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి ముద్దు బిడ్డ, సింహంలాగా కాంగ్రెస్ పార్టీ అట్టడుగునప్పుడు సింహంలాగా గర్జించడానికి ఆమె పార్టీ పగ్గాలు చేపట్టడం జరిగింది. మనమైతే ఎవరి మీద ఆశలు పెట్టుకున్నామో, ఎవరైతే నాయకులుగా వచ్చి మమ్మల్ని అందరినీ బాగు చేస్తారు, దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి లాగా ఎవరు చేస్తారని ఆశ పెట్టుకున్నామో ఆ ఆశలు నెరవేర్చడానికి మేడం గారు బరిలో నిల్చున్నారు. అందరికీ తెలిసిన విషయమే, మన రాష్ట్ర పరిస్థితి చాలా భయంకరంగా ఉంది. ఇటువంటి పరిస్థితులలో మన బిడ్డలు బాగుండాలన్నా, రైతులు సంక్షేమంగా ఉండాలన్నా, మనమందరం కులమతాల అతీతంగా సంతోషంగా ఉండాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాల్సి ఉంది. కాబట్టి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నాం, ఎంపీ అభ్యర్థిగా షర్మిలమ్మ గారు పోటీ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మన నియోజకవర్గ పరిస్థితి మీ అందరికీ తెలిసిందే. గత 10 సంవత్సరాలుగా ఎలాంటి అభివృద్ధి లేదు, ఏ రకంగా ఉంది అనేది మీరు చూస్తా ఉన్నారు. రైతులు ఎంత నష్టపోయినారు, ఉద్యోగస్తులకు ఏం జరగలేదు. ఎంతసేపు ఇసుక మాఫియా, భూ మాఫియా తప్ప మామూలు సామాన్య ప్రజలు బాగుపడేది లేదు. అది కాంగ్రెస్ పార్టీలోనే బాగుపడతారనే ఉద్దేశంతో అమ్మగారు కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టినారు. కాబట్టి మా ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఉన్నాం. అదేవిధంగా మన నియోజకవర్గం విషయానికి వస్తే, నేను గత రెండు టర్ములుగా నేను ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగిందంతా మీకు తెలుసు. సేవ చేయాలనేటువంటి తపన ఉంది. నన్ను ఆహ్వానించి ఇటువంటి వాళ్ళను ముందుకు పెట్టాలనే ఉద్దేశంతో షర్మిలమ్మ గారు నాకు అధిష్టానం ద్వారా ఈ టికెట్ కేటాయించడం జరిగింది. మీ అందరికీ సేవ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఈ వీళ్ళు చేయరు, ప్రాంతీయ పార్టీ లాగా పని చేయొద్దు అనేది కాదు. ఇది ఒక నేషనల్ పార్టీ, తల్లి లాంటి పార్టీ, విశాలమైన పార్టీ, కులమతాలకు అతీతంగా మనందరినీ ఆదరించే పార్టీ. ఆ పార్టీ ద్వారా నేను పోటీ చేస్తా ఉన్నాను. కాబట్టి మీరు దయవుంచి షర్మిలమ్మ గారిని ఎంపీ అభ్యర్థిగా నా గెలిపించి, అదేవిధంగా నన్ను ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపించాలనే ఉద్దేశంతో మరి మీ ముందు నిలబడి ఉన్నాం. మనకు మన యొక్క రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు అందరూ పేపర్ చూస్తూ ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఎవరికి ఏం అన్యాయం జరిగింది అనేది నేను ఇక్కడ చెప్పాల్సిన అవసరం లేదు. మీకు ప్రతి ఒక్కరికి అవగాహన ఉంది. కుటుంబాన్ని కూడా పక్కన పెట్టి తండ్రి గారు చేసే సేవను నేను తిరిగి ప్రారంభించాలా, అందరికీ నేను మార్గం చూపించాలనే ఉద్దేశంతో షర్మిలమ్మ గారు వచ్చారు. అదే ఉద్దేశంతో మేము సేవ చేయాలని నేను మీ ముందున్నాను. కాబట్టి కడప అభ్యర్థిగా, ఎంపీ అభ్యర్థిగా మేడం గారిని నన్ను గెలిపించాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. Thank you, thank you, వందనాలు.
మన మధ్యకు వచ్చి ఉన్నారు. మన కడప పార్లమెంటు ఎంపీగా పోటీ చేయడానికి మన మధ్య వచ్చి ఉన్నారు కాబట్టి మీరందరూ ఆదరించాలని, మన నియోజకవర్గం అంతా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఏ విధంగా ఆదరించారో అంతకంటే ఎక్కువగా మేడం గారిని ఆదరించి మనం గెలిపించుకుంటే మన నియోజకవర్గం బాగుపడుతుంది, మన జిల్లా బాగుపడుతుంది, రాష్ట్రం బాగుపడుతుంది. కాబట్టి మీరందరూ ఆలోచన చేసి మీరు హస్తం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా బద్వేల్ అసెంబ్లీ అభ్యర్థిగా హస్తం గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించాలని విజయజ్యోతి అనే నేను మీ అందరికీ సుపరిచితురాలనే. మీరు మా ఇద్దరిని గెలిపించి మీరు సహకరించాలని మీ అందరినీ కోరుకుంటా ఉన్నా. మేడము మన అందరి క్షేమం కోసం ఈ రాష్ట్రం ఉన్న పరిస్థితి మన అందరికీ తెలిసిందే, ఎంతో కష్టము, మనం అసలు ధరలు పెరిగిపోయి ఉన్నాయి, పిల్లలకు ఉద్యోగాలు లేవు, ఎంతో ఇబ్బందుల్లో ఉన్న పరిస్థితులలో మన రాష్ట్రం అంతా బాగుపడాలంటే, మన దేశం బాగుపడాలంటే కాంగ్రెస్ ప్రభుత్వమే అధికారంలోకి రావాలి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టి ప్రజాక్షేమం కోసం నిస్వార్థంగా మేడం గారు రాజకీయాలకు వచ్చి మన కడప జిల్లా ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నారు. కాబట్టి మీరందరూ దయవుంచి మన క్షేమం కోసం హస్తం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ఈ సమయం మీ చేతుల్లోనే ఉంది. మనం ప్రజాప్రతినిధులు ఎన్నుకునేది మన క్షేమం కోసం, మన క్షేమం కోసం పాటుపడే వాళ్ళ కోసం కానీ మనల్ని దోచుకునే వాళ్ళు హంతకులు అటువంటి వారు కాదు. కాబట్టి నిస్వార్థంగా ఎవరు సేవ చేస్తున్నారో మీరు తెలుసుకొని మీరు ఓటు వేసి గెలిపించాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. Thank you, thank you అని అన్నారు. ఇప్పుడు మేడం గారు మాట్లాడతారు.
ప్రతి తమ్ముడికి, ప్రతి అయ్యకు, ప్రతి అమ్మకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటుంది. ఈరోజు కడప రాజకీయాలు చూస్తున్నారు. ఒకప్పుడు రాజశేఖర రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు ఇక్కడ నాయకులు. రాజశేఖర రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు నాయకులుగా ఉన్న రోజుల్లో ప్రజలను ఎంత దగ్గరగా వాళ్ళు ఉన్నారో, ప్రజల కష్టాలు వాళ్ళు ఎలా పాలు పంచుకున్నారో, వాళ్లకు సమస్యలు వస్తే ఎలా తీర్చారో, ఎంతమందికి ఎన్ని పంచాయతీలు చేశారో, ఎంతమందికి ఎంత సహాయపడ్డారో, అసలు నీళ్లు రాకపోయినా ఇంకొక పంట నష్టపోయినా ఏ కష్టం వచ్చినా మేము ఉన్నాము అన్నట్టు ఎలా నిలబడ్డారో మీ అందరూ చూశారు. ఈరోజు రాజశేఖర రెడ్డి గారు లేరు, వెళ్ళిపోయారు. వివేకానంద రెడ్డి గారినేమో రాజకీయాల కోసం అతి క్రూరంగా, దారుణంగా గొడ్డలితో నరికి చంపివేశారు. ఇవన్నీ జరిగాయి, ఇవన్నీ మన కళ్ళ ముందరే జరిగాయి. 5 సంవత్సరాల క్రితం వివేకానంద రెడ్డి గారిని దారుణంగా, ఘోరాతి ఘోరంగా చంపేస్తే ఈ రోజుటి వరకు కూడా హత్య చేసిన వాళ్ళు, చేపించిన వాళ్ళు హాయిగా బయట తిరుగుతున్నారు.
కేసు ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. కనీసం అవినాష్ రెడ్డి అనేవాడు, హత్య చేయించిన వాడు కనీసం ఒక్క రోజు కూడా జైలుకు వెళ్ళలేదు. ఎందుకని? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారాన్ని వాడుకొని ఈ హంతకులను కాపాడుతున్నాడు కాబట్టి. ఆధారాలున్నాయి, ఆధారాలున్నాయి, సాక్ష్యాలున్నాయి, వాంగ్మూలాలున్నాయి. గూగుల్ మ్యాప్స్ చెప్తుంది హత్య చేసిన వాళ్ళకి అవినాష్ రెడ్డి వాళ్ళ ఇంటి దగ్గరే సంబంధం కనిపిస్తుంది. ఫోన్ కాల్స్ రికార్డ్స్ చెప్తున్నాయి, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్నారు అన్న సాక్ష్యాలు ఉన్నాయి. ఆఖరికి సిబిఐ కూడా అదే విషయం చెప్తుంది. ఎంతమంది వాగ్మూలాలు ఇచ్చారు, అయినా కూడా ఈ రోజు వరకు కూడా కేసు ఒక్క అడుగు కూడా ముందుకు కదలలేదు. 5 సంవత్సరాలు అయిపోయింది వివేకానంద రెడ్డి గారిని గొడ్డలితో నరికి ఘోరంగా హత్య చేసి జగనన్న గారిని ముఖ్యమంత్రిని చేశారు. మీ అందరూ చేశారు, రాష్ట్ర ప్రజలందరూ నమ్మి ఓట్లేశారు. మరి జగనన్న గారు ఏం చేస్తున్నారు? అధికారాన్ని దేనికి వాడుకుంటున్నారు? జగనన్న గారు ముఖ్యమంత్రి కాకముందు ప్రత్యేక హోదా తీసుకొస్తానని మాటిచ్చారు. మూకుమ్మడిగా అవసరమైతే రాజీనామాలు చేపిస్తాను ఎంపీలతో అని చెప్పారు. ఈ రోజు జగనన్న వైసీపీ పార్టీకి 22 మంది ఎంపీలు ఉన్నారు, 9 మంది రాజ్యసభ ఎంపీలు ఉన్నారు, అంటే 31 మంది ఎంపీలు ఉన్నారు. మరి ఎందుకు రాజీనామాలు చేయలేదు? ఈ 31 మంది ఒక్క రోజైనా పార్లమెంట్ లో కొట్లాడారా?
కడప పార్లమెంటు స్థానానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా హస్తం గుర్తు మీద పోటీ చేస్తున్న శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు మాట్లాడతారు.
బద్వేల్ నియోజకవర్గ ప్రజలకు, చేరి వచ్చిన ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అక్కకు, ప్రతి అమ్మకు, ప్రతి చెల్లికి, ప్రతి అయ్యకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటాను. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాలు ఉన్నారు. కానీ 5 సంవత్సరాలలో రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ పార్టీ సహకారంతో ఎన్ని అద్భుతమైన పథకాలను చేశారో అందరూ చూశారు. కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది, రాజశేఖర రెడ్డి గారు రుణమాఫీ చేయగలిగారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కేంద్రంలో, ఉపాధి హామీ పథకాన్ని రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు, రుణమాఫీ అయితేనేమి, ఫీజు రీయింబర్స్మెంట్ అయితేనేమి, ఆరోగ్యశ్రీ అయితేనేమి, జలయజ్ఞం అయితే ఏమి, 40 లక్షల మందికి పైగా ఇల్లులైతేనేమి, ఇలాంటివి ఎన్నో చేయగలిగాడు రాజశేఖర రెడ్డి గారు. చెప్పాలనుకుంటున్నది ఏమిటి అంటే రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ మనిషి. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టే కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి గారు ఎన్నో చేయగలిగారు. కానీ ఇప్పుడు జగనన్న గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు స్పెషల్ స్టేటస్ తీసుకొస్తానని చెప్పారు. వచ్చిందా స్పెషల్ స్టేటస్? వచ్చిందా నా స్పెషల్ స్టేటస్? ప్రత్యేక హోదా వచ్చునుంటే మన రాష్ట్రంలో నియోజకవర్గానికి కనీసం ఒక 100 కొత్త పరిశ్రమలు వచ్చేవి. అంటే ఎంత అభివృద్ధి జరిగి ఉండేది, ఎన్ని ఉద్యోగాలు వచ్చుండేవి, ఎంత బాగుపడేది మన రాష్ట్రం. కానీ స్పెషల్ స్టేటస్ను తాకట్టు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు, బీజేపీ పార్టీ. స్పెషల్ స్టేటస్ ఈరోజు లేదు, పోలవరం ప్రాజెక్టు లేదు, రాజధాని లేదు, కడప స్టీల్ ఫ్యాక్టరీ లేదు, కడపకి బెంగళూరుకి రైల్వే లైన్ రాజశేఖర రెడ్డి గారు ఉండుంటే ఎప్పుడో అయిపోయేది. ఇలా ఒక్కటంటే ఒక్కటికి కూడా అభివృద్ధికి నోచుకోలేదు మన రాష్ట్రం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ కడప పార్లమెంటుకు పోటీ చేయడానికి కారణం అదే జగన్మోహన్ రెడ్డి గారు. ఎవరైతే రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు వివేకానంద రెడ్డి గారిని హత్య చేశారో మళ్ళీ ఆ హత్య చేసిన వాళ్ళకే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఎంపీ టికెట్ ఇచ్చారు. ఇది ఎంత మటుకు సబబు అని అడుగుతున్నా. దోషులు వాళ్ళు అని సిబిఐ చెప్తుంది, సాక్ష్యాలు చెప్తున్నాయి, ఆధారాలున్నాయి, వాగ్మూలాలున్నాయి. ఇలాంటి అన్ని ఉన్నప్పటికీ కూడా ఈ రోజు వరకు కూడా హత్య చేయించిన వాళ్ళకి, హత్య చేసిన వాళ్ళకి ఇంకా శిక్ష పడలేదు అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారాన్ని అడ్డు పెట్టుకుని వాళ్ళని కాపాడుతుండడమే కారణం. ఇదంతా ఒకటైతే ఈరోజు కడప పార్లమెంట్ సీటు మళ్ళీ వాళ్ళకే ఇచ్చారు జగనన్న గారు అంటే ఇక అహంకారం కాకపోతే దీన్ని ఏమనుకోవాలి? అధికారం ఇచ్చింది ఎందుకు? అధికారం ఇచ్చింది జగనన్న గారికి స్పెషల్ స్టేటస్ తీసుకొస్తారు. ఓట్లేసింది ఎందుకు? పోలవరం ప్రాజెక్టు కడతారని. ముఖ్యమంత్రిని చేసింది ఎందుకు? రాజధాని కడతారని. కానీ ఆ అధికారాన్ని, ఆ పదవిని ఈరోజు జగనన్న గారు హంతకులను కాపాడడం కోసం వాడుతున్నారు అంటే ఇది దురదృష్టం కాకపోతే ఇంకా ఏమిటి? ఇది దుర్మార్గం కాకపోతే ఇంకా ఏమిటి? ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డను నేను ఈ అన్యాయాన్ని అడ్డుకోవడానికే ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ కడప ఎంపీగా పోటీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ తరఫున. మళ్ళీ హంతకులు గెలవకూడదని, మళ్ళీ హంతకులకు చట్ట సభలకు వెళ్ళకూడదని రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ నిర్ణయం తీసుకుంది. ఒకవైపు నేను రాజశేఖర రెడ్డి బిడ్డనున్నాను, ఇంకోవైపు రాజశేఖర రెడ్డి తమ్ముడు వివేకానంద రెడ్డిని హత్య చేసిన అవినాష్ రెడ్డి ఉన్నారు. ఎవరిని ఎంచుకుంటారో నిర్ణయం మీ చేతుల్లోనే ఉంది. ఒకవైపు న్యాయం కోసం నిలబడ్డ నేనున్నాను, ఇంకోవైపు అధికారాన్ని వాడుకుంటున్న అవినాష్ రెడ్డి ఉన్నాడు. ఒకవైపు ధర్మం కోసం నిలబడ్డ నేనున్నాడు, ఇంకోవైపు డబ్బుతో అధికారం పొందాలనుకుంటున్న అవినాష్ రెడ్డి ఉన్నాడు. ఎవరిని గెలిపిస్తారో నిర్ణేతలు మీరే. ఒక్కసారి ఆలోచన చేయండి. న్యాయం అన్నది గెలవాలి అంటే ప్రజలు దాని పక్షాన నిలబడాలి. మీ భవిష్యత్తు బాగుండాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. మన రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్.